ఆగ్నేయంగా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. నేడు ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో రెండు జిల్లాలు అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం వల్ల రెండు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఈ ప్రాంతాల్లో ఉండే మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని హెచ్చరించింది. అంతేకాదు, వరి కోతకు వెళ్లే రైతులను కూడా జాగ్రత్తలు తీసుకోమని సూచించింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం తీవ్ర అల్పపీడనంగా మారి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల పన్నెండవ తేదీ నాటికి తీరం దాటే అవకాశం ఉంది. దీంతో ఆ రోజున తమిళనాడు, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. తీర ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలని సూచించింది. ఈ ప్రభావం తెలంగాణలో కూడా మోస్తరుగా ఉంటుందని తెలిపింది. ఇప్పటికే ఉష్ణోగ్రత స్థాయిలు పడిపోయి చెన్నై ప్రాంతంలో తీవ్ర వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను నేపథ్యంలో స్కూళ్లకు విద్యాశాఖ సెలవులు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటుంది రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి మరియు కాకినాడ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. అలాగే శుక్రవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వానలు పడ్డాయి. శుక్రవారం ప్రకాశం జిల్లా ఒంగోలు నలభై మూడు మిల్లీమీటర్లు, ఒంగోలు నలభై, చీమకుర్తి ప ముప్పై, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో ఇరవై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, కడప జిల్లా అట్లూరులో ముప్పై మిల్లీమీటర్లు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు మరో ముప్పు పొంచి ఉందని అంచనా వేస్తున్నారు. హిందూ మహాసముద్రం దానికి ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడగా ఈ ప్రభావంతో శనివారం నాటికి దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఈ నెల పన్నెండు నాటికి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ శ్రీలంక, తమిళనాడు తీరాలకు దగ్గరగా వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ ప్రభావంతో పదకొండు, పన్నెండు తేదీల్లో తమిళనాడులో, పన్నెండున దక్షిణ కోస్తా రాయలసీమలో జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం కారణంగా మా అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ఏర్పడిన తర్వాత దానిపై స్పష్టత వస్తుందని అంటున్నారు.